వీరు ఏం మోసి ఇలా డ్యాన్స్ చేస్తున్నారు, అలాగే వీరెందుకు అరటిపళ్ళు మోసుకెళ్తున్నారు, వీరెందుకు కూరగాయలు కట్ చేస్తున్నారు అన్నే కదా మీ డౌట్. అయితే ఫుల్ వీడియో చూడండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి అనేసి అనుకుంటున్నా. ఈ రోజు అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం అయితే మా ఊర్లో పక్క ఊరు నుండి మళ్ళీ చుట్టాలు వచ్చారు. మళ్ళీ చుట్టాలు వచ్చి ఈ గిరిజన ప్రాంతాల్లో ఏమేమి చేస్తారు, ఏమేమి తీసుకొస్తారో అవి మీకు మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో ఫుల్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు, మీరు ఎండ చూడొచ్చు నా వెనకాల బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు వంటలు ఏమేమి చేస్తున్నారో ఇప్పుడు ఎలా ఉందో మొత్తం చూపిస్తాను.
ఫ్రెండ్స్, మళ్ళీ చుట్టాల నుండి వచ్చిన చుట్టాలు అయితే మా ఊరికైతే అరటిపళ్ళు అలాగే డ్రింక్స్ స్వీట్స్ తీసుకొచ్చారనమాట. వారైతే మేము అనుకున్న దానికంటే చాలా ఎక్కువ వచ్చారు. వారు వచ్చిన తర్వాత భోజనాలు వండి వారికి వడ్డించిన తర్వాత వరండాలో అయితే అందరం కూడా రెండు ఊరు వారం అయితే కూడుకున్నాము. ఇలా ట్రైబల్ ఏరియాలో ఎందుకు కూడుకుంటాము అంటే పెళ్లి కూతుర్ను పెళ్లి కొడుకును వారిద్దరి ఇష్టాలను అయితే అందరి ముందు పెద్దలు అడుగుతారు. అలాగే వారు తెచ్చిన ప్రతి వస్తువు అందరి ముందు చూపిస్తారనమాట. చలి అయినప్పటికీ కూడా చాలామంది అయితే కూర్చున్నారు, చూస్తున్నారు కదా. వారు తెచ్చిన సామాన్లు అయితే బయట తీసుకొస్తున్నారు. అవి చాలా ఎక్కువ తీసుకొచ్చారు. డ్రింక్ కేసులు కూడా అలాగే అరటిపళ్ళు కూడా. అందరూ చలిలో వణుకుపోతూ కూడా అలానే కూర్చున్నారు. వీళ్ళైతే ఆ అవతల ఊరు నుంచి వచ్చిన చుట్టాలన్నమాట. ఇవెందుకు ఇన్ని తీసుకొచ్చారంటే వాళ్ళ అభిమానాన్ని బట్టి ఎన్నైనా తీసుకోవచ్చు. అలాగే ఈ పక్కన ఉన్న కవర్లో అయితే రైస్ అన్నమాట. రైసు ఆ పెళ్లి కూతురు వాళ్ళ తల్లిదండ్రులకు చీర బట్టలు తీసుకొచ్చారనమాట. అది సాంప్రదాయ ప్రకారంగా అన్నమాట. ఇలా పెద్దల ముందు వాళ్ళు తెచ్చిన వస్తువులను తెచ్చిపెట్టిన తర్వాత ముగింపులోనికైతే ఈ సామాన్లు అయితే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి మొత్తం అప్పగించిన తర్వాత వీళ్ళైతే వచ్చిన చుట్టాలకి అక్కడ కూడుకున్న ప్రతి జనాలకైతే ఈ అరటిపళ్ళు, స్వీట్స్, డ్రింక్స్ అలాగైతే పంచేస్తారనమాట. చూస్తున్నారు కదా ఎలా పంచుతున్నారు. వారితో పాటు నేను కూడా అయితే అరటిపళ్ళు పంచడానికి కలిశాను. మీరు చూస్తున్నారు కదా, చాలా జనాలు అయితే ఉన్నారు. ఒకవైపు అరటిగెలల నుండి అరటిపళ్ళను తెంపుతుంటే ఇంకోవైపు అయితే అందరికీ అందిస్తున్నారనమాట. డ్రింక్స్లు కూడా అలాగే ఉన్నాయి. పెద్ద మనుషులు అయితే ఇలా కూర్చున్నారు, అందరికీ జాగ్రత్త పంచిపెట్టమని. అలాగే తల్లిదండ్రులకు అయితే ఆ చీరలను బట్టలు అయితే ఇస్తున్నారనమాట. ఇచ్చే పద్ధతి అయితే చూస్తున్నారు కదా, ఇలా కూర్చొని ఇవ్వాలంట. సాయంత్రం అయితే చాలా టైం అయిపోయింది, లేట్గా లేచాను. నేను వెళ్ళేలోగా చాలా కూరగాయలు కూడా కూరలు చేస్తుండారనమాట.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఇక్కడైతే వంటలు అవుతుందన్నమాట, పెసరెట్టారు. వస్తాను వస్తాను. ఇక్కడ డికాషన్లు తాగుతున్నారు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
సో కూడా కట్ చేయడానికి అయితే రెడీగా అయిపోయింది, మీరు చూస్తున్నారు కదా. ఆ తర్వాత వంటలు అయిపోయాక అందరికైతే భోజనాలు అయితే వడ్డించాము. ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా అయితే వండించి వడ్డించామన్నమాట. చూస్తున్నారు కదా. చుట్టాలకైతే ఏ లోటుపాటు లేకుండా చూసుకోవడమే మా బాధ్యత. మా ఊరికి వచ్చిన తర్వాత ఇలాంటి కార్యాలు మీరు ఎలా ఏమేమి చేస్తారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో వచ్చిన ప్రతి అతిథులను అయితే పెద్దవాళ్ళని కూడా ఇలా కూర్చోబెట్టి అందరికీ వడ్డిస్తాం భోజనాలు సరిసమానంగా అయితే. భోజనాలు తక్కువ అయితే వండడానికి అయితే రెడీగా ఉన్నారు వంట మేస్త్రీలు కూడా. అలాగే చుట్టాలు తినడానికి అయితే అయిపోయింది. అయితే ఇప్పుడు బయలుదేరే సమయం వచ్చింది. బయలుదేరే టైంలో అయితే సంతోషంగా వారికి పంపించే ప్రతి వస్తువునైతే ఇలాగ నీట్గా పంపిస్తారనమాట. వీళ్ళు చూస్తున్నారు, వీరైతే ఆనందంతో డ్యాన్సులు చేస్తూ వాళ్ళని పంపించే ప్రయత్నం అయితే చేస్తారు. వారు తీసుకొచ్చిన వాహనాల్లో అరటిపళ్ళు అలాగే ఆ మాంసము, డ్రింకేస్లు అవన్నీ మొత్తం పంపిస్తున్నారు అనమాట. మీరు చూస్తున్నారు కదా, లోడ్ చేస్తున్నారు. ప్రేమతో తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ నుండి కూడా మేము ప్రేమతో ఈ సామాన్లు అయితే పంపిస్తామన్నమాట. వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.